Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 133 గజాల ఈస్ట్ సౌత్ కార్నర్ హౌస్ అండి. మనకి ఇది Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 150 మీటర్స్లోనే ఈ యొక్క హౌస్ ఉంది. Just walkable distance అండి. మొత్తం డైమెన్షన్స్లో వచ్చేసి 30-40 డైమెన్షన్స్. మనకు సౌత్ వచ్చేసి మనకు 25 feet road ఉంటుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి 20 feet road ఉంటుంది. మనకు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకు రెండు సైడ్లు గేట్లు ఇవ్వడం జరిగిందండి. కార్ parking కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మనకు 3 కార్లు ఈజీగా పట్టేంత స్పేస్ ఉందండి parking ఏరియా. అలాగే మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. మనకు టోటల్గా 2400 SFT అయితే మనకు కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చిందండి. చూడొచ్చండి, మనకు చూడొచ్చు, parking ఏరియా అయితే చాలా బాగా వచ్చింది. అలాగే మీకు bore సంపు కూడా ఉన్నాయి. అలాగే మంజీరా వాటర్ కూడా నల్ల కనెక్షన్ అయితే ఉన్నదో ఆ కనెక్షన్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం ఉంది. ఇక్కడ వాటర్ కూడా వస్తాయండి. అలాగే మీరు చూడొచ్చు, ఇక్కడ స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చున్నారు. అలాగే మనకు ఈ స్టెప్స్ కింద అయితే మనకు ఈ గ్యాస్ కనెక్షన్ ప్రొవిజన్ కూడా ఇచ్చున్నారండి. మనం పైకి తీసుకెళ్ళి వంటగదిలో గ్యాస్ పెట్టుకోవాల్సిన పని లేదు. కింద నుంచే మనకు ఈ కనెక్షన్స్ అనేది వాడుకోవచ్చు. ఇది సౌత్ గేట్ అనమాట. ఇక్కడ సౌత్ గేట్ ఇది. అలాగే మనకు ఇటు ఈస్ట్ గేట్ ఉంటుంది అనమాట. టూ సైడ్స్ గేట్స్ ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. మనకు మంచి parking అయితే ఇచ్చున్నారు. అలాగే చూడొచ్చు మీరు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ground ఫ్లోర్లో వచ్చేసి మనకి 1 BHK ఇచ్చి ఉన్నారండి. అలాగే మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా ఎండింగ్లో వచ్చేసి ఒక సింగిల్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. చూడొచ్చు మీరు, గెస్ట్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు ఇక్కడ. సో ఇక్కడ గెస్ట్ బాత్రూమ్ ఇచ్చున్నారు. అలాగే పైన స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. ఇప్పుడు మన హౌస్లోకి వెళ్ళిన తర్వాత చూడొచ్చండి మనకు సింగిల్ బెడ్రూమ్ ఎలా ఉన్నది ఏంటనేసి చూడొచ్చు. మీ parking అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి హాల్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్, పూజా రూమ్ ఇచ్చేసారు. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది, చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. బెడ్రూమ్ సైజ్ కూడా బాగా వచ్చింది, చూడొచ్చు మీరు.
చూడండి, లైటింగ్స్ అన్నీ కూడా ఇన్బిల్ట్ ఇచ్చేస్తున్నారు ఇక్కడ వచ్చేసి. సో దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారండి. ప్రైజ్ విషయానికి వస్తే 1,20,00,000గా చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి మన నెంబర్కి 7989363867 నెంబర్. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ వీడియోస్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుందండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. సో ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా అండి. ఆల్మోస్ట్ 5 to 6 feets అయితే మనకు బాల్కనీ ఏరియా ఇచ్చి ఉన్నారండి. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. మొత్తం వచ్చేసి ఇక్కడ గ్రానైట్ ఇచ్చున్నారండి. మీరు హౌస్ ఎంట్రన్స్లో వచ్చేసి చూడొచ్చు, పాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. వెట్టిఫైడ్ టైల్స్తో చాలా నీట్గా ఇచ్చున్నారండి. మనకు ఈ మహద్వారం ఏదైతే ఉన్నదో అది కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు, నీట్గా ఉన్నదండి. అది కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉందంటే ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, మేజర్ వర్క్ అయితే చూడొచ్చు. మనకు east face house, south east corner. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈస్ట్కు ఉన్నదండి. చూడండి, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. హాల్ కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. ఇక్కడ టీవీ యూనిట్, పైన పాల్ సీలింగ్ డిజైన్, లైట్స్ కూడా ఇన్బిల్ట్ ఇచ్చి ఉన్నారండి. ఇక్కడ చూడొచ్చు, మనకు నార్త్ సైడ్కు ఒక డోర్ కూడా ఇచ్చున్నారండి. ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియాలో కూడా మనకు చిన్న వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇటు వచ్చినాక చూడొచ్చు, మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది డైనింగ్ ఏరియా. మనకు లైటింగ్ అన్నీ కూడా వీళ్ళే ఏర్పాటు చేసి ఇచ్చున్నారండి. ప్రైజ్ విషయానికి ఆల్రెడీ చెప్పాను కదండి, 1,20,00,000గా చెప్తున్నారు, Slightly negotiable. ఇది మనకు Rampally విలేజ్ సర్కిల్ నుంచి జస్ట్ 150 మీటర్సే ఉంటుందండి. Just walkable distance, చాలా దగ్గర ఉంటుందండి మెయిన్ రోడ్కి. ఓపెన్ కిచెన్ చూడొచ్చు. మనకు ఇక్కడ పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. చూడండి, పూజా రూమ్. మనకు విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చున్నారండి. ఇక్కడ మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చున్నారు. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా ఉందండి, స్పేసియస్గా వస్తుంది. ఓపెన్ కిచెన్గా ఇచ్చున్నారండి. చూడొచ్చు, పైన సజ్జా అంతా కూడా ఇచ్చున్నారు.
ఇది మనకు డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇస్తున్నారు, వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ కూడా చూడొచ్చు, మనకు ఫ్రిడ్జ్ కానీ ఏదైనా ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఇక్కడ ఫెసిలిటీ అయితే ఇచ్చున్నారండి. ఇక్కడ కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. మనకు వాషింగ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చున్నారండి. ఇది చూడొచ్చు, మనకు మెయిన్ రోడ్ అంటే ఇదే అండి. అంటే మెయిన్ రోడ్డు జస్ట్ అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ నుంచే ఉంటుంది. ఇదైతే మనకు 25 feet road, south face road, south road వచ్చేసి మనకు 25 feet road, east face వచ్చేసి రోడ్ వచ్చేసి 20 feet road ఉంటుంది. మనకు సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈస్టే అనమాట. హౌస్ ఎంట్రన్స్ అయితే ఈస్టే ఉంటుంది. మనకు కార్నర్ బిట్ ఇది. అలాగే ఇప్పుడు మనకు హౌస్లోకి ఎంటర్ అవుదామండి. 2 BHK వస్తుందండి పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి. ఇది చూడవచ్చు, మనకు హాల్ కూడా చాలా బాగా వచ్చిందండి. బెడ్రూమ్ హాల్ వచ్చి చూడండి, మంచి స్పేసియస్గా వచ్చింది. ఈ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ లాగా, అంటే రెండు బెడ్రూమ్లకు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్ సైజ్ చాలా సఫిషియెంట్గా వచ్చినాయి, చూడొచ్చు మీరు. బాత్రూమ్ సైజెస్ కూడా చూడండి, చాలా పెద్ద బాత్రూమ్ అయితే వచ్చిందండి. చూడొచ్చు, బాత్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దదిగా అనిపిస్తుంది. వెంటిలేషన్ కూడా బాగుందండి. సో ఇది మనకు మెయిన్ రోడ్డు చాలా దగ్గర అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, 7989363867 నెంబర్ అండి. అలా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇది చూడొచ్చండి, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చున్నారు. సో కలర్ఫుల్గా ఉంది. ఫ్లోరింగ్ అయితే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి. మీరు చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగానే వచ్చింది. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి, ఇల్లు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి మంచి సైజ్ అండి. 30-40 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. చాలా బాగా వస్తుంది, వైడ్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మనకు బట్టలు ఆరేసుకోవడానికి కూడా వీళ్ళు స్టాండ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. అలాగే రెండు ట్యాంకులు పెట్టుకునేంత ప్లేస్ కూడా ఇచ్చున్నారు. ఇది ఓవరాల్గా ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది హౌస్ పైన టెరాస్ పైన ఉన్నటువంటి సిచ్యువేషన్ అండి. మనకు ఆ బోర్డు కనపడుతుంది కదా అండి, అదే అండి మెయిన్ రోడ్డు. జస్ట్ అక్కడి నుంచి ఇక్కడ దాకా వాకబుల్ డిస్టెన్సే అండి. జస్ట్ 150 మీటర్సే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you అండి, thank you so much.